పిల్లి నా అమ్మ కాదు, కోడి నా అమ్మ కాదు, మరి నా అమ్మ ఎవరై ఉంటారు? తనలో తానే ప్రశ్నించుకుంటూ ఉంది అని అనుకుంటూ ముందుకు వెళ్ళింది. నేను ఎలాగైనా నా అమ్మను కనుగొని తీరాలి, ఎలాగైనా సరే అమ్మని కనుక్కోవాలి అని.
ఉంటారు అని అనుకుంటూ ముందుకు వెళ్ళింది.
చూడు చూడు చూడు, ఇటు ఇటువైపు చదువు.
నేను ఎలాగైనా
ఎలాగైనా
ఎలాగైనా నా అమ్మను కనుగొని
చూడు, అలా ఆలోచిస్తూ కుక్క దగ్గరికి. అప్పుడు కుక్క ఏం చెప్తోంది? నేను నీ అమ్మను కాదు, నన్ను కుక్క అంటారు అని కుక్క పక్షి పిల్లకి చెప్పింది. చూడండి, సంగీత చదువుతుంది ఒకసారి. అలా ఆలోచిస్తూ కుక్క దగ్గరకు వచ్చి, శబ్దంగా చెప్పాలి, ఆలోచిస్తూ
చుకుంటూ ఆలోచు కుక్క దగ్గరకు వచ్చి నువ్వు నా అమ్మవా అని అడిగింది.
చూడు, అప్పుడు కుక్క ఏం సమాధానం చెప్పింది?
అప్పుడు ఆ కుక్క నేను నీ అమ్మను కాదు, నన్ను కుక్క
అంటారు.
అంటారు.